తనకి ఎట్లుంది రేవంత మంచిగా చెప్పినా కదా పెన్లా ముండమోసిన బజార్ ఉన్నట్లున్నది మార్కెట్ అంతా ఇస్తుండే అందరికి మహిళలకు ఐదు వేలు ఇస్తుండు మాకు అకౌంట్లో మాకు ఇస్తుండు మా మహిళలకు వేలు అంతేనా పదిహేను వేలు వస్తున్నాయి వేలు అంటే బ్రహ్మాండంగా ఉన్నది మళ్ళీ అనుకుంటున్నావు పెండ్ల ముండా మోసినట్టు వచ్చిండు వాడు కాంగ్రెస్ పార్టీ పో అడ్డమైన కాంగ్రెస్ ఏమన్నా ఉందా మంచిగా పెళ్ళా ఉండమోసి కూర్చుంటుంది మూలకు అట్లా అయిపోయింది రాజ్యం అంతా అంటే అన్న పోయాడిపోతాడు అని బస్సుకు ఓడిపోతాడు అవసరం లేదు మాకు మేమే వాడిని చేస్తాం కోటేశ్వర దించేస్తాం ఆగు నాలుగు రోజులు నువ్వేందా దించేస్తాం అంటావు మహిళల మళ్ళీ అంటాడు కానీ కానీ ఏ సీ టెక్త చూద్దాం ఏసీ టెక్తాడో చూద్దాం అంతేనాడు చూస్తారంట అందరు చూస్తూ అని ముఖమే సింగారం లేదు పెళ్ళ కంటే ఇట్లా ఎట్లా గెలిచిండో దేవునికే తెలియాలి గ్యాస్ మాకేడు మాకేడొస్తుంది గ్యాస్ లేదు మన లేదు అంతేనా కరెంట్ ఫ్రీగా ఏది లేదు జీరో బిల్లు లేదు కరెంటు లేదు గ్యాస్ లేదు పింఛన్ రెండు వేలు ఈ నెల ఆ నెల ఆ దొంగ సచిలో ఇస్తుంది అవి కూడా కరెక్ట్ ఇస్తున్నారు ఈ నెల ఆ నెల వస్తున్నాయి ఆ నెల యానేలు వస్తాయి పోతున్నా నేను పోనే బస్ నేను నల్ల గుట్టకి వెళ్ళే వార్కిట్ నడుచుకుంటొచ్చు నడుచుకుంటా పోడు ఏ బస్సు పోవాలి నీ కోసమే పెట్టిండు అమ్మ మీకు డబ్బులు మీలో పెట్టి బేకార్గా తిరిగే వాళ్ళకి పెట్టిండు వాడు బేకార్గా తిరుగుతారు చూడు అక్కడ రోడ్ల మీద వాళ్ళకి నడుస్తున్నారు స్కూటీలు అవి ఇవి అన ఏం లేవు కూటి లేదు బీటు లేదు పొద్దుగాల రావాలి అమ్ముకోవాలి బతకాలి